మేము లైటింగ్ పెడతాం. ఇటు చూడమను, ఇటు చూడు అన్న, ఇటు చూడమను. జరగండి ముందు, మీరు ఎటాలి ఇటు, మీరు ఎట్లా తీద్దాం తీద్దాం. అట్లా కేసర్ రెడ్డి ఎనకమ్మా బాయ్. ఇదా సార్, ఇదా ఇదే.
వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం.
షాపుల వాళ్ళకనా కొద్దిగా గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇస్తే షాపుల షాపుల వాళ్ళకి కొద్దిగా కనబడేటట్టుగా.
అది
అట్లే అట్లే మరి
కొద్ది జాగ్రత్త డీల్ చేసుకుని సైడ్ ఇవ్వండి బాబు చెప్పినట్టు.
అట్లే అమ్మా.
కొద్ది షాపుల వాళ్ళని చూడండి అండి.
రారా రా. ఎంత దూరం వెళ్తా తింటే నా చెప్పులు పడదంగి పోయి మళ్ళా పడదంగి. నాకు అట్లేక మనసు ఇష్టం.
అయిపోతాయి.
शांति तैल रहे बुला रे सामने जाओ को जरा पीछे छोड़ो।
పడతా కదులుతా.
ఏముంది ఆడ పోరా. వేరే ఆలోచన వెళ్ళమ్మా ఫోన్ మాట్లాడి.
షెల్లిటి.
నమస్కారం.
బ్రహ్మారెడ్డి
టీ.
తీగాల
లోపల మధ్య.
అల్ఫజలి ఫిల్లి యావాసి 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 అల్ఫజలి
अरे उमर इधर दे रे।
యావాసి అల్ఫజలి ఫిల్లి యావాసి అల్ఫజలి ఫిల్లి యావాసి.
محمد وعلى آل محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اللهم إنك عفو تحب العفو فاعف عنا يا كريم. अल्लाह हम बहुत बड़े गुनहगार हैं, अल्लाह हम बहुत बड़े खतागार हैं, अल्लाह हम सबके तमाम गुनाहों को माफ़ फरमा। अल्लाह सारे आलम के अंदर दीन को आम फरमा। अल्लाह बेदीन को ख़त्म फरमा। अल्लाह ख़ास तौर से हमारे एम एल ए साहब जूलगंटी ब्रह्मानंद रेड्डी साहब को एम एल ए होने की तौफीक नसीब अता फरमा। अल्लाह मुसलमानों की हालतों को पूरा करने की तौफीक नसीब अता फरमा। पूरा स्टेट के लिए अल्लाह हमारे चंद्रबाबू अल्लाह मुसलमानों की हिफाजत फरमा। अल्लाह मुसलमानों को साथ देने की तौफीक नसीब अता फरमा। अल्लाह इनकी सरकार तेलुगु देशम की सरकार बनने की तौफीक नसीब अता फरमा। ए अल्लाह ए अल्लाह तेलुगु देशम की सरकार बनने की तौफीक नसीब अता फरमा। अल्लाह मुसलमानों को जुल्म होता है, जुल्म करने की तो जुल्म को ख़त्म करने की तौफीक नसीब अता फरमा। ए अल्लाह यहाँ पर हिंदू है, मुस्लिम है, क्रिश्चियन है, अल्लाह हर जात वाले हैं, तेरे को उम्मीद रखकर बैठे हैं। ए अल्लाह इस दुआओं को तेरा फजल और करम से सरकार दो आलम सरवर कायनात ताजदार मदीना इमामुल अंबिया जनाब मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल में कबूल फरमा। जज़ल्लाहु अन्ना मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून वस्सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाह।
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
ఈరోజు రంజాన్ మాసపు మరి ఉపవాస దినాల్లో నేను చిన్నప్పటి నుంచి పెరిగిన గడ్డ మరి నాగిరెడ్డి బజార్ అనే మా నాన్నగారి పేరు ఈ గడ్డకి పెట్టుకున్నారు. మరి ఇక్కడ ఈరోజు అల్లాబక్ష్ గారి గృహంలో ఇఫ్తార్ విందుకు రావటం, మరి అందరూ ఈ గడ్డ మీద పెద్దలు, మరి పిల్లలు, సోదరులు ఒక్క పొద్దున్న మరి దైవ అల్లా భక్తులు అందరికీ కలుసుకోవటం, వారందరికీ కూడా ముఖ్యంగా ఈ రంజాన్ మాస మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కడుక్కోంటే
ఒక ముఖ్యమైన గర్వంగా చెప్పగలుగుతాం ఏంటంటే, మాచర్లలో ఎప్పుడూ కూడా హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా పరస్పరం ప్రేమాభిమానాలతో ఇన్ని సంవత్సరాల్లో కూడా భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత కులమతాల మధ్య ఘర్షణ లేకుండా ఈ ప్రాంతంలో మరి ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ క్రైస్తవులు కానీ అందరూ కలిసి మెలసి పెరగటం అనేది ఇక్కడున్న మత సామరస్యానికి ప్రతీకని చెప్పాలి. ఎందుకంటే అందరూ కూడా మరి ఎవరి పండగైనా వాళ్ళని వీళ్ళు ఆహ్వానించుకోవటం, వీళ్ళని వాళ్ళు ఆహ్వానించుకోవటం అనేది ఒక సాంప్రదాయంగా ఈ ప్రాంతంలో నడుస్తూ ఉంది. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, స్నేహం, అభిమానం, ప్రేమలే ముఖ్యంగా. మరి అలాగే ముస్లిమ్స్ కూడా ఈ మాచర్ల నియోజకవర్గంలో అందరూ కూడా అందరితో కలిసి ఎంతో ప్రేమాభిమానాలతో మెలుగుతున్న సమాజం ఈ మాచర్ల ముస్లిం సమాజం అని సగర్వంగా చెప్పగలను. ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా ఎప్పుడూ జరగలేదంటే ఇక్కడున్న ముస్లిం మరి పెద్దల్ని అందరినీ కూడా అభినందించాలి. వాళ్ళు ఏ విధంగా మరి మత సామరస్యాన్ని కాపాడుతూ ఉన్నారో. ఇక ఇక్కడ పాలిటిక్స్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. నేనైతే ఈ పుట్టిన గడ్డ మీద, ఈ పెరిగిన గడ్డ మీద మరి ఆ అల్లా సాక్షిగా చెప్తున్నాను, ఆ భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం కానీ, ఈ సమాజానికి మరి చాలామంది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రోజువారీ కూలీలుగా కూడా వ్యవహరిస్తూ మరి జీవనం సాగిస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున చేతనైనంత సహాయం, వీలైనన్ని పథకాలు మరి ఈ ముస్లిం సమాజానికి అవసరమైన మరి ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ గడ్డ రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను అతిథిగా ఆహ్వానించిన కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం,
మరి మసీదు నిర్మాణానికి స్థలాన్ని కానీ, అలాగే షాదీఖానాకు కానీ, కబ్రస్థానికి కానీ, ఉర్దూ స్కూలుకి కానీ ఆ రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం సమాజానికి మరి అవసరమైన డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను ముస్లిం సమాజానికి అండగా ఉండి వారి ప్రేమాభిమానాల్ని పొందుతామని చెప్పేసి ఈరోజు ఈ రంజాన్ మాసంలో మరి ఒక హామీ అయితే ఇస్తా ఉన్నాను.